ఈ వీడియో చూస్తున్నవారు మరిన్ని వీడియోలు అందరికీ చేరే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అందరికీ చేరతాయి.
గొర్రె వచ్చిందన్న.
హలో, చెప్పండి సార్.
హలో, అవును మాట్లాడండి. ఏమో ఇప్పుడు మాట్లాడుకొచ్చిన అన్నతోటి మాట్లాడు.
చెప్పండి, చెప్పండి.
హనుమంత్ అన్న ఆయన ఆయన గొర్రె తప్పిపోయాడన్న.
హలో, చెప్పండి చెప్పండి.
ఒక నిమిషం కలుపుతుండు.
మీరు ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి.
కట్ చేస్తున్నాడు, ఫోన్ కట్ చేస్తున్నాడు.
సార్ కట్ చేస్తున్నాడా? కలపండి ఒకసారి, కలపండి. చెప్పండి చెప్పండి.
నేను కాస్త బిజీగా ఉండా, మీరు మాట్లాడండి అన్న.
సరే సరే సరే, ఓకే అన్న.
ఏంటి ఫోన్ చేశారేంటి చెప్పండి సార్.
అన్న బైబిల్ గురించి మాట్లాడుతుంటే మాట్లాడడానికి చేసిన.
హనుమా,
బాగానే మాట్లాడుతున్నా.
మరి ఇంకేంటి, ఇంకా
ఇంకేం క్యాజువల్గా మాట్లాడుతున్నా.
బాగుందిగా? బాగానే మాట్లాడుతున్నారుగా హనుమంత్ గారు, బాగానే మాట్లాడుతున్నారుగా బైబిల్ గురించి.
మాట్లాడుతుందిగా.
మరి ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశారు మీరు? ఏం తెలుసుకోవాలని మీరు ఏం తెలుసుకోవాలని చెప్పని ఫోన్ చేశారంటున్నా.
హనుమంతోటే మాట్లాడాలని,
ఆయన బిజీగా ఉన్నారులే, నాతో మాట్లాడు.
ఆయనతోటే మాట్లాడితే బాగుంటుందని.
ఆయన బిజీగా ఉన్నారుగా, చెప్పు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు, దాన్ని బట్టి నేను చెప్తానుగా, నేను సమాధానం చెప్తానుగా.
అది కాదన్నా, బైబిల్ మీద మాట్లాడుతుంటే ఆయనతోటే మాట్లాడాలి కదా, నీతోటి నేను మాట్లాడలేదు కదా బైబిల్.
అది మేమిద్దరం కలిపి చేస్తాంలే, మేమిద్దరం వర్క్ కలిపి చేస్తాము. మీకేంటి ప్రాబ్లం ఏంటి, మీకేం ఇబ్బంది వచ్చింది ఏంటి చెప్తే దాన్ని బట్టి నేను సమాధానం చెప్తానన్నా.
ఇప్పుడు ఆయన మాట్లాడుతుంది కాబట్టి ఆయనకే నేను సమాధానం చెప్పాలి. ఏ ఆయనతోటి మాట్లాడినావా?
మాట్లాడదా కానీ ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏంటి, నీకు వచ్చిన ఇబ్బంది, నీకు వచ్చిన సమస్య ఏంటి చెప్పు. ఇప్పుడు
నాకేం సమస్య రాలే, కానీ ఆయనకే సమస్య ఉంది, దాని గురించే మాట్లాడాలని చేసిన.
అది నాకు చెప్పు, నేను తెలుసుకుంటానుగా అది కూడా. నేను అప్పుడు ఆయనతో నేను చెప్తానులే, మీరు నాకు చెప్పండి.
అదే ఆయనతోటి మాట్లాడాలా ఇప్పుడు? అట్లా కుదరదన్నా. ఇప్పుడు నేను చేసింది పోయిన ఆయనకు, ఆయనే మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇంటర్వ్యూ చేసి ఆయనే కదా, లైవ్లో మాట్లాడుతుంది ఆయనే కదా.
నేను ఉన్నా, పక్కన నేను ఉన్నా, ఆయన పక్కన నేను ఉన్నా.
నువ్వు ఉంటే నాకు సంబంధం లేదన్న, ఆయనతోటి నేను చేసిన, ఆయనతోటి మాట్లాడాలి. గొర్రె అంటుండు కదా, మరి గొర్రె సంగతి ఏందని, గొర్రె అయితే గడ్డి తింటాయి కదా, మేము మనుషులేం కదా.
ఇశ్రాయేల్లో తప్పుపోయిన గొర్రె కోసమే వచ్చాను కానీ నేను ఇక దేనికోసం రాలేదని చెప్పన్నాడు కదా యేసు, అందుకోసం నా మాట అని ఉంటాడులే.
అంటే మేము ఇశ్రాయేలీలం కాదు కదా
పుట్టింది యేసు ప్రభు పుట్టింది ఎక్కడ?
అన్నా. నేను
ఇప్పుడు యేసు పుట్టింది యేసు పుట్టింది ఇజ్రాయేల్లోనా?
అంటే మేము అవును.
ఇజ్రాయేల్ ఏమన్నాడు? ఇజ్రాయేల్లో
ఏమో ఈనన్నా ఇను వాళ్ళతోటి ఏమన్నాడో నాకైతే ఏం చెప్పలేదుగా.
చెప్పు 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 చెప్పు. ఇప్పుడు ఆయన గొర్రెగానే సంబోధించాడు బైబిల్ నమ్మిన వాళ్ళందరినీ కూడా.
ఈనన్నా ఆయన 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 తోటి ఏమన్నాడో నాకు చెప్పలే. నాకు చెప్పని మాట నేను ఏం చెప్పని చెప్పు ఆయనకు.
అందుకనే నీకు అర్థం కాలేదు కాబట్టి ఇప్పుడు బైబిల్లో ఉన్న వాళ్ళందరినీ గొర్రెతో పోల్చింది యేసు, గొర్రెతో పోల్చాడు ఆయన. అదే మాట చెప్పాడు మనోడు, అదే మాట చెప్పాడు మనోడు.
గొర్రె
నీ ప్రాబ్లం ఏంటి?
ఈనన్నా ఇప్పుడు ఆయన
నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఎనిమిది ఇప్పుడు ఆయనతోటే మాట్లాడాలి, ఆయనతోటే నా ప్రాబ్లం.
చెప్పు.
కానీ ఇప్పుడు గొర్రె నాలుగు కాళ్ళు వేసుకొని మూతి కిందికి వేసుకొని గడ్డి తింటాయి.
అవును, ఎటు కాపరి ఎటు తీసుకెళ్ళిపోతాడు పోతా ఉంటాయి అయ్యి, అందుకోసం గొర్రెలో పోల్చాడు ఆయన.
ఇನ್ನು అన్నా కాపరి ఎటు పోతే అది పోతుంది కరెక్టే. ఇప్పుడు ఎందుకంటే వాటికి విశ్వాసం ఉంది కాబట్టి ఆడి మంచి మేత పెడతారని తీసుకుపోతున్నాయి, సాధువుగా పోతున్నాయి.
అవును అవును.
అవి బెటరు మనుషుల కన్నా. వినన్నా మనుషుల కన్నా బెటర్ అయ్యి గొర్రెలు. ఎందుకంటే మనుషులు దొంగలు దగలు బాజీ అయింది కాబట్టి గొర్రెలు సాధు జంతువులు మంచిగా అట్లా.
గొర్రెలను జంతువులను ప్రేమించాడా యెహోవా గాని యేసు గాని? యెహోవా గాని యేసు గాని గొర్రెల్ని గాని జంతువులను గాని ప్రేమించాడా?
ఏమండి
ఉందా బైబిల్లో ప్రేమించినట్టుందా?
ప్రేమించింది కదా.
బైబిల్లో ప్రేమించినట్టుందా? ఇప్పుడు జంతువులను కానీ ప్రేమించినట్టు బైబిల్లో ఉందా అంటున్నా.
ఓహో, అయితే మీ గ్రంథాలలో ఉందా పోనీ?
ఎందులో లేదు? ఎందులో లేదు చెప్పు, ఎందులో లేదు చెప్పు, ఎందులో లేదు, ఎందులో లేదు అని చెప్పు.
మీకు ఎన్నింటిలో కావాలి?
నువ్వు చెప్పు ఎందులో ఉందో. ఎన్నిట్లో చెప్తావేంటి? నువ్వు ఎన్ని చదివావేంటి?
నువ్వు చెప్పు స్వామి, ఎన్నింటిలో కావాలి ఇప్పుడు?
ఎన్ని గ్రంథాలు చదివావేంటి నువ్వు? నువ్వు ఎన్ని గ్రంథాలు చదివావు చెప్పు. హిందూ గ్రంథాలు ఎన్ని చదివావు నువ్వు?
నేను 8 చదివిన.
అందులో ఏ గ్రంథంలో లేదో చెప్పు. జంతువులను ప్రేమించొద్దు అని చెప్పి ఎక్కడ ఉంది చెప్పు.
ఇను బెదరు మీరందరూ లైవ్ లో మాట్లాడదామా? గ్రంథాలు పట్టుకొని ఓపెన్ డిబేట్ గా మాట్లాడదావా?
ఓపెన్ డిబేటా? ఓ పక్కనేమో మా వాళ్ళందరూ gopisanathanasena వీళ్ళందరూ కూడా బతులు ఆడుకుంటారు, రెండ్రే బాబు రెండ్రే గొర్రెలు అని అంటే ఇంతవరకు ఒక్కటి రాలేదు, ఇంతవరకు ఒక్కటి రాలేదు. మళ్ళీ ఓపెన్ డిబేటా?
స్వామి వచ్చిన వాళ్ళే కడిగి కడిగి పారేస్తే మూసుకొని పడినారు. కానీ ఈయనన్నా
ఎవరిని కడిగేశారు చెప్పు? ఎవరిని కడిగేశారు?
సనాతన అంటే
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. ఇప్పుడు ఇప్పుడు హనుమంతు
చెప్పేది గోపి సనాతన అన్నావు. ఇను బ్రదరు, ఇప్పుడు ఆవేశపడకు, తొందరపడకు, తొందరపడకు, ఆవేశపడకు, నిమ్మలంగా నిదానంగా ఏమన్నా ఇప్పుడు నీకేమన్నా ఫైన్ వేస్తున్నా నేను నిమ్మలంగా మాట్లాడితే?
చెప్పు. చెప్పు చెప్పు.
నేనేం ఫైన్ వేస్తలేదు కదా, నువ్వు నాకేస్తలే, నేను నీకేస్తలే.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఇనన్నా నేనేమంటున్నానంటే, నువ్వేమన్నా అంటే గోపి వాళ్ళు కడిగేస్తున్నారంటే వాళ్ళు సనాతన అంటే ఏంది? పోనీ సనాతన ధర్మం అంటే ఏంది?
నీకేం తెలుసు చెప్పు.
నువ్వు హిందువే కదా,
ముందు నీకు తెలిసిందంటే చెప్పు.
హిందూ అంటే ఏందన్నా?
నీకు తెలిసిందంటే చెప్పు.
నీకు తెలిసింది నేను
నువ్వు చెప్పేదేనో, నువ్వు అడిగిన ప్రశ్నకి నువ్వు అడిగిన ప్రశ్నకి నీకు తెలిసిందేంటో చెప్పు, తర్వాత నేను చెప్తాను.
ఇను బ్రదరు,
నువ్వు చెప్పేదేనో, నీకు ఏం తెలుసో చెప్తే దాన్ని బట్టి నేను చెప్తా.
అదే చెప్తుంటే నువ్వు 4 సార్లు మాట్లాడితే
ఇప్పుడు ఇప్పుడు మనోడు హనుమంతు చెప్పేదేను, హనుమంతు హిందూ హనుమంత్ చెప్పేదేను, హనుమంత్
నీకు ఛాన్స్ ఇచ్చిన, నేను అయిపోయింది.
చెప్పేదేనయ్యా. ఇప్పుడు హనుమంత్ నేను ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు నువ్వు ఒకటి ఇప్పుడు సనాతన ధర్మం గురించి హనుమంత్ చెప్పాడా నీకు?
మాట్లాడేది నువ్వు ఆగు, నేను ఆగినప్పుడు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడినావు, నేను ఆగుతున్నా కదా. అంటే నీ ఇష్టం, నీకు నచ్చితే మాట్లాడలేకపోతే లేదన్నా. ఒక్క నిమిషం అన్నా. మరి అందుకొరకే మాట్లాడదామని చేసింది.
నేను చెప్పలేదు, ఎప్పుడు చెప్పినా.
ఏ ఒక్క నిమిషం బ్రదరు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సనాతన ధర్మం గురించి చెప్పాడా? బైబిల్ గురించి చెప్పాడా?
విను స్వామి, మొత్తం వినవా?
నేను చెప్పేది నువ్వు సనాతన ధర్మం గురించి చెప్పాడా?
నువ్వు వినన్నా,
బైబిల్ గురించి చెప్పాడా హనుమంతు? చెప్పు.
మొత్తం నువ్వే మాట్లాడుకుంటా పోతే నేనేం మాట్లాడాలిగా?
అందుకని నేను అడిగే క్వశ్చన్ సమాధానం చెప్పు. సనాతన ధర్మం గురించి చెప్పాడా? బైబిల్ గురించి చెప్పాడా? బైబిల్లో ఉన్న బొక్కల గురించి చెప్పాడా?
అర్ధగంట సేపు నువ్వే మాట్లాడుకుని సైలెంట్ ఉంటా మరి.
అందుకనే నేను చెప్పేది ఏంటంటే, హనుమంత్ అనే ఛానల్లో సనాతన ధర్మం గురించి చెప్పాడా? బైబిల్లో బొక్కల గురించి చెప్పాడా చెప్పు.
ఇంకోటి లేదా చూపారా నీకు ఎన్ని? నేను మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడుతుంది.
ఇది ఇప్పుడు నువ్వు ఫోన్ చేసింది ఎవరికి?
ఇదేనా నమస్కారం ఇది కాదు, నేను కేవలం హనుమంతుకు మాత్రం చేసిన,
కాదు, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసింది ఇందిరాదీపం ఛానల్కి ఫోన్ చేసావు
హనుమంతుకు చేసిన నేను హనుమంతు నంబర్ ఇచ్చిన హనుమంతుకు మాత్రం చేసిన నేను.
కదా. ఇప్పుడు హనుమంతు సనాతన ధర్మం గురించి చెప్పాడా? బైబిల్లో ఉన్న బొక్కల గురించి చెప్పాడా చెప్పు.
ఇదన్నా ఆ బొక్కలే మాట్లాడదామని, ఏ బొక్క పెద్దగా ఉందని మాట్లాడదామని నేను అడిగేది.
ఆ బొక్కల్లో ఏమున్నదో నీ డౌట్ చెప్పు. నీకు ఆ బొక్కల్లో ఏమున్నదో చెప్పు.
ఈ బొక్కలన్నీ
బైబిల్లో ఉన్న బొక్కలు చెప్పు ముందు నువ్వు.
ఇప్పుడు రెండు బొక్క ఇను స్వామి, ఇప్పుడు రెండు బొక్కలు ఒక్క దగ్గర పెడతావు, ఏది పెద్దగా ఉందో చూద్దామని.
ఆయన రెండు బొక్కల గురించి చెప్పలేదు. ఆయన బైబిల్లోంచి బయటకు వచ్చాడు కాబట్టి బైబిల్లో బొక్కలు చెప్పాడు. ఆ బైబిల్లో బొక్కలు చెప్పు నాకు.
నేను బాగానే వచ్చింది కానీ ఇప్పుడు వచ్చింది కరెక్టే. దేంట్లోకి వచ్చిండు? దేంట్లోకి వచ్చిన దేంట్లోకి వచ్చిండు?
ఆయన చెప్పలేదు ఆ మాట. హనుమంత్ గారు ఆయన ఆ మాట చెప్పలేదుగా, హనుమంత్ గారు చెప్పలేదుగా నీకు.
క్లారిటీ కావాలి కదా. తండ్రి పేరు చెప్పుకోవా? నేను గల్లెగేసి గర్వంగా చెప్తున్నా నేను క్రైస్తవుని.
నువ్వు ముందు బైబిల్లో ఉన్న బొక్కలు చెప్పు, తర్వాత చెప్తాను నేను సనాతన ధర్మం గురించి. నువ్వు ఎక్స్ట్రా
తర్వాత ఎందుకు రెండు ఒకటి ఇప్పుడు నేను నువ్వు ఒక దాన్ని చెప్తున్నావు, నేను ఒకటి అట్లా అట్లా డివైడ్గా అట్లా పోదాం.
నువ్వు మేము సనాతన
నువ్వు ఒకటి అలా ఉన్న బొక్క అంటే నీ బొక్క
ధర్మం గురించి మాట్లాడలేదు.
నువ్వు చెప్తూ కదా ఇందాక సనాతన గోపిచంద్ గురించి చెప్తావు కదా, సనాతన ధర్మం గురించి
గోపి గారు సనాతన ధర్మం గురించి కానీ హిందూ దేవుని గురించి కానీ చెప్పాడు ఎప్పుడన్నా?
చూసానా? మరి శివశక్తి అని పెట్టుకొని వెనక బొమ్మలు ఎందుకు వేసుకున్నావు?
మళ్ళీ శివశక్తి దగ్గరికి వెళ్తావు నువ్వు, దాంట్లో నిగరంగా ఉండవా నువ్వు?
ఈయన స్వామి, మరి నీ వెనక బొమ్మ ఏమో వచ్చింది?
ఏ బొమ్మ వచ్చింది?
ఇప్పుడు యూట్యూబ్లో వేసినప్పుడు శివశక్తి అని పక్క పెట్టుకొని ఆ రెండు బొమ్మలు ఎందుకు వేసుకున్నావు?
ఏమయ్యా ఇప్పుడు నీకు వీడియోలో సనాతన ధర్మం గురించి హనుమంత్ గారు చెప్పారా?
ఒకసారి చూసుకో.
అది ఒకటి చెప్పు నాకు.
నేను ఇప్పుడు ఏమంటున్నానో నువ్వు బాగా ఆలోచించు. నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు. ఇప్పుడు ఏమడుగుతున్నానంటే ఇదమ్మా,
వద్దు చెప్పేది నేను. ఇగో బైబిల్లో ఉన్న బొక్కల గురించి ప్రశ్నిస్తున్నాడు ఆయన. ఆ బొక్కలు ఏంటో చెప్పు నాకు, నేను చెప్తాను.
నేను బ్రదరు, నేను కూడా హిందువుగా ఉండి అన్నిటి పూజించి ఆ బొక్కలు పెద్దగున్నాయని ఈ ఇళ్ళకి వచ్చిన. ఆ బొక్కలు చాలా పెద్దగున్నాయని.
ఏ బొక్క చూసావు నువ్వు?
ఏ బొక్కనా? ఇప్పుడు ఒక ఒక ఆయన అంగం లేపుకొని పోయి ఇంకొక ఆయన నోట్లో పోసుడు, ఆ బొక్క పెద్దగా అనిపించింది నాకు.
ఏది చూపించు, ఎక్కడుంది అక్కడ రిఫరెన్స్ చూపించు నాకు. రిఫరెన్స్ చూపించాలి నువ్వు ముందు.
చూపేనా?
చూపించు,
శివపురాణం ఒకసారి, మహాశివపురాణం
చూపించు.
చూసినావా?
శివపుర
మహాశివపురాణం తీసామి, మహాశివపురాణం
చెప్పు ముందు రిఫరెన్స్ చెప్పు నాకు.
మొదటి అధ్యాయం 433, 434.
అక్కడేముంది?
నువ్వు చదివితే తెలుస్తుంది కదా ఆ బొక్క ఎంత చిన్నగా ఉందో.
నువ్వు చదువు, నువ్వు చదివావుగా, నువ్వు చదువు. నువ్వు చదివిన తర్వాత బయటకు వచ్చింది.
పోనీ పోనీ ఇంకొకటి చెప్పమంటా లేని పోనీ నువ్వు చదువు.
నువ్వు చదువు ముందు.
ఇప్పుడు నేను
ముందు నువ్వు చదువు, ముందు నువ్వు చదువుతావా నువ్వు లేదా? ముందు నువ్వు చదువు.
వదిలిపెట్టి బయటకు వచ్చినా, నేను వదిలిపెట్టి బయటకు వచ్చినా కాబట్టి చెప్తున్నా.
ముందు నువ్వు ఫస్ట్ రిఫరెన్స్ తీసావో తీసి చదువు ముందు. చదువు చెప్పు నాకు.
నువ్వు చదువు అది, నువ్వు చదువు, నీ దగ్గర ఉన్నాయంటున్నావు కదా, ఆ బొక్కలు పొడుస్తానికి వచ్చినట్టు కదా.
నువ్వు అదే ఇప్పుడు నువ్వు చెప్పావా నేను చెప్పానా రిఫరెన్స్? నువ్వు చదువు ముందు అది.
చెప్పిందే చదువు అంటున్నా, చెప్పింది నువ్వు చదువు, నీ గ్రంథాలు ఉన్నాయి కదా.
నువ్వు ముందు చదువు అది. నువ్వు శివపురాణం ఏదో అన్నావు కదా, తీ ముందు బయట తీసి చదువు అది ముందు.
నువ్వు చదువు అది, నువ్వు చదువు, నువ్వు చదువు, నీ కాడ ఉన్నాయి కదా. ఇప్పుడు బైబిల్ చదువుతున్నా కదా నువ్వు,
ఎరుపుకు మాటలు మాట్లాడమాక, ఎరుపుకు మాటలు మాట్లాడమాక నువ్వు అది చెప్పేది.
ఎన్ని కాదు ఫస్ట్ నువ్వు చదువు, చదివినాక మాట్లాడు.
నువ్వు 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 ఎక్కడ బయటకు వచ్చానన్నావు కదా, నువ్వు ఏది తీసి చదివావో, దేనికోసం బయటకు వచ్చావో అది ఆ రిఫరెన్స్ నువ్వు చదివి నాకు వినిపించు ముందు.
ఎన్ని బొక్కలు ఉన్నాయో
పిచ్చి పిచ్చి డ్రామాలు తెంగమాక.
100 చూపిస్తా నీకు, 100 చూపిస్తానంటుంటే నువ్వా?
తీ బయట తీ, ముందు నువ్వు బయట తీవయ్యా, నువ్వు బయట తీ, బయట తీ, నువ్వు బయట తీయకపోతే నీ నెంబర్, నువ్వు బయటికి తీయకపోతే నీ నెంబర్ యూట్యూబ్లో పెడతానండి.
నువ్వు చదవయ్యా, నీ కాడ ఉందంటే చదువు, నువ్వు చదువు
అది నువ్వు బయట తీ, నువ్వు బయట తీసి, నువ్వు బయటికి తీసి ఆ రిఫరెన్స్ చదువు ముందు, ఆ రిఫరెన్స్ చదువు, నువ్వు చదువు.
పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు చదువుకో. నేను చెప్తున్నా కదా, నీ గ్రంథం కావాలి.
పిచ్చి పిచ్చి డ్రామాలు దిగుతున్నావా, పిచ్చి పిచ్చి డ్రామాలు దిగుతున్నావా నువ్వు?
అందుకే నేను ఏమంటున్నా అంటే ఓపెన్గా పెట్టు, ఓపెన్గా పెట్టు, ఓపెన్గా పెట్టి మాట్లాడదాం.
ఆ రిఫరెన్స్ బయటికి తీ, నువ్వు రిఫరెన్స్ బయటికి తీవా ఎరుపుగా, నువ్వు రిఫరెన్స్ బయటికి తీరా నువ్వు.
ఆ రెఫరెన్స్ ఓపెన్గా పెట్టామంటే ఓపెన్గా పెడదాం. యూట్యూబ్లో పెట్టినా అంటున్నావా?
ఎవడో ఎవడో పెట్టిందని చదివేస్తావు నువ్వు, కొండ ఎరుపు కానీ తీ బయటికి తీరా ముందు నువ్వు.
ఓపెన్గా పెడదాం.
అది రిఫరెన్స్ నువ్వు ఆ రిఫరెన్స్ తీస్తావు లేదా
గ్రంథాలు ఉన్నాయి నా కాడ, గ్రంథాలు ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి నా దగ్గర. ఈ ఊపిరి ఒక్కటి చూపిస్తున్నా కాదు.
నువ్వు? అందుకని తీసా. ఇప్పుడు నువ్వు చెప్పిన రిఫరెన్స్ బయటికి తీ,
అంటే నీ కాడ లేనట్టే కదా.
నువ్వు ముందు చదువు, ఉందో లేదో నేను చెప్తాను, ముందు చదువు నువ్వు అది.
నీ కాడ ఉందా లేదా ఫస్ట్, నీ కాడ ఉన్నదా లేదా అది చెప్పు.
నువ్వు నువ్వు ఉందో లేదో నేను చెప్తాను, నువ్వు బయటికి తీసి చదువు.
నీ కాడ ఉందా లేదా అంటే నీ కాడ లేనట్టే ఒప్పుకుంటున్నావా?
అసలు నువ్వు మీరు అసలు ఎలా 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 వచ్చారు అసలు మీరు? మీరు మీ బతుకులు చెడా, మీరు మీ మీ అందుకనే నోట్లో నుంచి ఏమొస్తాయి మాకే అర్థం కావట్లా.
అంటే
నువ్వు రిఫరెన్స్ తీసినాడు నువ్వు చదువుతావా, లేకపోతే బైబిల్లో నుంచి నేను తీసి చదవమంటావా?
వస్తాయి. నేను నువ్వు అట్లాంటి సంస్కారం నేర్చుకున్నావు కాబట్టి
నేను బైబిల్లో నుంచి తీసి చదవమంటావా? నువ్వు హిందూ గ్రంథాల్లో రిఫరెన్స్ తీసి చదువుతావా? ఇందాక చెప్పిన దానికి రిఫరెన్స్ తీ, నువ్వు తీ, నువ్వు తీ.
నీకు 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 100 చూపిస్తాను నీకు. కానీ ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు అదే కాబట్టి నీకు అదే వస్తుంది.
అంటే ఒరే ఒరే కొండెరుపుగా, అరే కొండెరుపుగా, నువ్వు నేను చెప్పింది ఏంటంటే నువ్వు రిఫరెన్స్ చెప్పింది తీసి చదవరా, చదవరా.
సంస్కారం అంటే నీకు తెలియదు కదా ఫస్ట్. సంస్కారం అంటే నీకు తెలియదు కాబట్టి నువ్వు పిచ్చిపోకండి.
రే రే ఒరే పిచ్చ పిచ్చ లంచా కొడక, నువ్వు ఆ రిఫరెన్స్ తీసి చదవరా ముందు, కొంచెం నా కొడక, కొంచెం లంచా కొడక, నువ్వు ఆ రిఫరెన్స్ తీసి చదవరా ముందు.
నేనైనా పిచ్చిపోకండి ముందటేసి ఏమి కొద్ది వరకు నువ్వు కానీ విను, నేనేమంటున్నానంటే
రే ముందు నువ్వు ఆ రిఫరెన్స్ తీసి చదువుతావా లేకపోతే బైబిల్ తీసి చదవమంటావా నన్ను చెప్పు.
100 100 100 చూపిస్తా నీకు. రా, ఎప్పుడు మాట్లాడతాను చెప్పు, యాడికి రమ్మంటావు చెప్పు.
ఒరే ఒరే నువ్వు 100 చూపిస్తావు, నువ్వు 100 చూపిస్తావా 200 చూపిస్తావా?
100 చూపిస్తా నీకు,
ఇందాక రిఫరెన్స్ చెప్పావు, అది తీసి బయట చదువుతావు, చదవు నువ్వు, చదువు ముందు నువ్వు.
100 చూపిస్తానన్నా, 100 చూపిస్తా. గ్రంథాల ఆధారం మాట్లాడదాం.
అరే ఒరే కొంచెం లంచా కొడక, అరే కొంచెం నా కొడక, నేను చెప్పేది ఏంటంటే రే అరే ఒరే కొంచెం ఒరే అరే కొంచెం నా కొడక, నేను చెప్పేది నేను చెప్పేది కొంచెం నువ్వు
గ్రంథాలు ఏ కొద్దిగా నువ్వు కమినే. ఏ అరే అరే కొద్దిలు మీరు రా బాబు, కొద్దిలు మీరు, కొద్దిలు కాబట్టి ధైర్యంగా ఎదుర్కోలేకపోతున్నారు.
ఇందాక తీసిన రిఫరెన్స్ నువ్వు చదువు, నేను చెప్తా దానికి అర్థం చెప్తాను, నేను రిఫరెన్స్ చదువు నువ్వు.
100 చూపిస్తా, 100 చూపిస్తా గ్రంథాల ఆధారంగా.
ఒరే నువ్వు 100 రే నువ్వు తర్వాత చూపిద్దావు రా బాబు. నేను చెప్పేది ఏంటంటే ఇందాక చదివింది అరే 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 నేను చెప్పేది ఏంటంటే అరే ఒరే ఒరే కొంచెం అరే అరే నా కొడక, రే కొంచెం నుంచి కొడక, నేను చెప్పేది ఏంటంటే రే నేను చెప్పేది
100 చూపిస్తారా బాబు నీకు, 100 చూపిస్తా నీకు, 100 చూపిస్తా నీకు అంటున్నా. అరే ఏరే నువ్వే హ్యాండింగే పిచ్చిపోతున్నా మడ్డ.
ఒరే పిచ్చవంచే కొడక, నేను చెప్పేది ఏంటరా, ఇందాక నువ్వు చదివిన రిఫరెన్స్, నువ్వు ఇందాక చదివిన రిఫరెన్స్, నువ్వు ఇందాక చదివిన రిఫరెన్స్ తీరా ముండలంచే కొడక, మొన్న నా కొడక, ఏమ్మా నీ బతుకులు చెడా, మీరు ఎందుకు రా తయారయ్యారా?
నువ్వు నీకు ఏం తెలియదు ఫస్ట్, ఏం తక్కువ నీకు? ఇది చూస్తున్నప్పుడు నీకు సంస్కారం లేదు అర మీరు. అదిగా రే పిచ్చోడా, అరే అరే పిచ్చోడా, అరే కమినే, నీకు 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 గ్రంథాలు నీకు సంస్కారం ఏం నేర్పిందిరా నీకు?
అరే భారతదేశానికి మీరు ఒక చెడబుట్టిన లంచే కొడకలరా, లంచే కొడకలరా మీరు భారతదేశానికి మీరు చెడబుట్టారా నా కొడకలారా?
ఎవరు నేర్పిందిరా నీకు?
మీరు భారతదేశానికి మీరు భారతదేశానికి అసలు మీరు ఉగ్రవాదుల్లా తయారయ్యారా నా కొడకలారా?
అరే నువ్వే చదివిస్తావురా.
నువ్వు ఇందాక చదివిన
అరే మీ అయ్యవారు సంపాదించినారు రే, అరే మీ అయ్యవారు భారతదేశం మీ అయ్యదారా?
రేయ్, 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 నేను చెప్పేది కొజ్జా.
మీ అయ్య సంపాదించరా? మీ తాత సంపాదించరా?
అరే కొజ్జా లంజ, రేయ్, రేయ్, కొజ్జా కొడకా, నేను చెప్పేది అంటారా లంజా కొడకా.
కమ్మినే ఇంద్ర కమ్మినే, కమ్మినే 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 అంటున్నాను, కమ్మినే ఇంద్ర.
హిందూ గ్రంథాల్లో రెఫరెన్స్ తీసినప్పుడు రేయ్, హిందూ గ్రంథాల్లో రెఫరెన్స్ తీసినప్పుడు నువ్వు చదవాలా లేదా?
ఇంద్ర ఇంద్ర, అరే అరే నువ్వు ఎన్ని ఎన్ని ఆశపడ్డావు రే? నీ దగ్గర తప్పు ఉంది కాబట్టి, నీ ముడుకులో తప్పు ఉంది కాబట్టి.
నీ అమ్మ కొజ్జా కొజ్జా లంజా కొడకా. అరే నేను చెప్పేది విను.
అరే కొంచెం నువ్వు, అరే కొంచెం నువ్వు, నాకు ముగ్గురు పిల్లలు, నీ ముగ్గురు పుట్టించిన కమ్మినే కొంచెం అరే నేను ముగ్గురు
నేను చెప్పేది రా లంజా, రేయ్, నేను చెప్పేది రేయ్, నువ్వు రెఫరెన్స్ తీసినప్పుడు నీకు తెలియదేట్రా? నువ్వు రెఫరెన్స్ హిందూ గ్రంథాల్లో రెఫరెన్స్ తీసినప్పుడు తెలుసు కదా, చదవాలని తెలుసు కదా నీకు.
నేనేమంటున్నానంటే నువ్వు హిందువేనా?
మరి ఇప్పుడు చదవకోకుండా నువ్వు నాటకాలు తెగుతున్నావు ఏంటంటున్నావు నువ్వు?
నువ్వు హిందువు అయితే నీ ప్రామాణికం ఏంటంటే ఫస్ట్ నీకు ప్రామాణికం ఏది చెప్పురా.
ఏ, నువ్వు చదివావు కదరా, అదే నువ్వు చదివిందే.
చదివిరా సన్నాసి, చదివిన కాబట్టి సన్నాసి నీతో మాట్లాడుతున్నారా ధైర్యంగా.
నువ్వు తీరదే.
కమినే నువ్వు హిందువేనా?
అరే నువ్వు చెప్పిన రెఫరెన్స్ తీరా ముందు, అది చదవరా ముందు.
నువ్వు హిందూ, నువ్వు హిందువు అయితే ఇంద్రా ఇంద్రా పిచ్చోడా రే, పిచ్చి పిచ్చోడా పిచ్చోడా రే పిచ్చోడా.
నువ్వు చెప్పిన రెఫరెన్స్ తీరా నువ్వు కొజ్జా. నీ అమ్మ కొజ్జా లంజా కొడుకులు, భారతదేశంలో చెడగొట్టారు కదరా మీరు. ఇలా కొజ్జా లంజా కొడుకులారా, నీ అమ్మ కొజ్జా కొజ్జా లంజా కొడుకులారా, తాగేసి తాగేసి లంజా కొడుకులారా, మీరు ఎలా మాట్లాడుతున్నారు మీకు అర్థం కావట్లేదురా.
అరే మీ అయ్యదేమన్నా సంపాదించినారా భారతదేశం? నేను కూడా భారతీయున్నే రా కమినే. రాజ్యాంగం ఏంది? రాజ్యాంగం తెలుసారా పోనీ?
మీరు ఒక అమ్మక ఒక అబ్బగా పుట్టిన లంజా కొడుకులారా, మీరు ఒక అమ్మకం ఒక పుట్టినారా కొడుకులారా?
అది కాదు రే ఒరేయ్, నీకు రాజ్యాంగం తెలుసారా? అరే రాజ్యాంగం తెలుసారా?
ఇక ఆ రెఫరెన్స్ తీసుకోకుండా నాటకాలు తెంగుతున్నావు నువ్వు.
పిచ్చి పాడుకోవాలారా, రాజ్యాంగం తెలుసా ఏమన్నా?
ఆ రెఫరెన్స్ తీరా నువ్వు, నాటకాలు తెంగుతున్నావు నువ్వు. ఆ రెఫరెన్స్ తీ ముందు, ఒరేయ్ ముందు ఆ రెఫరెన్స్ తీరా నా కొడక, ముందు ఆ రెఫరెన్స్ తీరా.
రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగం ఏమని చెప్తుందిరా? ఏ వద్దా పోరా సన్నాసి.
ఏ రెఫరెన్స్ చదవరా ముందు.
నువ్వు
ఒరేయ్ రే ముందు నా రెఫరెన్స్ చదువు నా కొడక, నీ అమ్మ కొజ్జా నా కొడకలారా, సొల్లు కవర్లు తెంగుతున్నట్టు నా కొడకలారా.
అరే నువ్వు పక్క హిందువు అయితే చదువురా నీ గ్రంథాలు. నీ ప్రామాణికం ఏంటో తెలియదురా కదిలే. నీకు ప్రామాణిక గ్రంథం తెలియదు ఇంతవరకు. ప్రామాణికంగా నీకు ఏ గ్రంథం అని
ఈ వీడియో చూస్తున్నవారు మరిన్ని వీడియోలు అందరికీ చేరే విధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అందరికీ చేరతాయి.